దేవుడు మన జీవనం కొరకు డబ్బులు ఇచ్చాడా, జబ్బులు ఇచ్చాడా? చెప్పండి గట్టిగా. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులు ఉండాలి. నేను లెక్క చెప్పాలండి, నిజం. కానుకొచ్చిందని నేను ఎట్ట పెడతాను? అంత మునుపు తెలియక వ్యవహారం చేశా. తెలిసిన తర్వాత డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో ఒక లెక్క అప్పగించవలసిన వానిగా దేవుడిస్తాడు. కానీ రేపొద్దున విచ్చలవిడి ఖర్చులు చేస్తే, విచ్చలవిడి వ్యవహారం చేస్తే, సేవకు తక్కువ పెట్టి, నా ఇంట్లో వాళ్ళకి ఎక్కువ పెట్టి, నాకు మిగతాది పెట్టుకొని సేవకి మొండి చేయి చూపించాను అనుకోండి, ఇక్కడ బాగానే ఉంటుంది, నేను బాగానే ఇబ్బంది లేకుండా చలామణి అయిపోతా. దేవుడి దగ్గరికి వెళ్ళాక లెక్క అడుగుతాడు, లెక్క అడుగుతాడు, లెక్క అప్పగించవు. పాస్టర్ గారు మీరు ఆయన తోటలో పని చేస్తున్నారు, ఆయన పనులు కనుక ఆయన లెక్క చెప్పాలి. మాకేం పని సార్, అసలు నేను ఎవడికి లెక్క చెప్పే పని లేదు. ఇది నా చెమట, నా కష్టం, నా రక్తం. అబ్బో డైలాగులన్నీ నీ కాడే ఉన్నాయిగా, అసలు మామూలు లేదు వ్యవహారం. జాగ్రత్త నువ్వు. నీకు బలాన్నిచ్చి, నీకు పనిచ్చి, నీకు వెసులుబాటు ఇచ్చి, నిన్ను బ్రతకనిచ్చి, నిన్ను సిద్ధపరిచి, నిన్ను నిలబెట్టిన దేవుడు నిన్ను కూడా లెక్క అడుగుతాడు. హల్లెలూయా. కనుక డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా మనం ఉండాలి. మనం అక్కడ పెట్టుబడి పెడుతున్నాం, ఏడా? పరలోకానికి. మనం దేవుని లెక్కల్లో పెట్టే ప్రతి ప్రతి రూపాయి అక్కడ మనకి ఇవ్వబడుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇది బుస్మాట కాదు, తుసుమాట కాదు. అర్థమైందా? వాస్తవం, వాస్తవం. మనం దేవుని లెక్కల్లో ఖర్చు పెట్టే ప్రతి పైసా ఆయన అకౌంట్లో రాయబడుద్ది. తిన్నా నేను మర్చిపోవచ్చు, ఇచ్చే నువ్వు మర్చిపోవచ్చు, కానీ అది చూసి లెక్కల్లో రాసుకుని ఆయన మర్చిపోడు. ఆయన నమ్మకస్తుడు. అందుకని అంటాడు, మీరు చేసిన దానికి ప్రతిఫలంగా దేవుడు మీకు ఇవ్వడానికి ఆయన అన్యాయస్తుడు కాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక నమ్మకస్తులుగా ఉండాలి. నాలుగో విషయాన్ని నేను మీతో మాట్లాడుతున్న పరిచర్య అనుభవాల కోసం, పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలని ఒకటి భాగం చెప్పాను. బైబిల్లో భక్తజనం మనకు కనబడుతున్నారు. వారు మోషే నాయకత్వంలో అహరోను గారిని చూసాం, మోషే నాయకత్వంలో యెహోషువ గారిని చూసాం, ఏలియా గారి నాయకత్వంలో ఎలీషా గారిని చూసాం, ఎలీషా గారి నాయకత్వంలో అపనమ్మకస్తులుగా మిగిలిపోయిన గెహాజీని చూసాం.
క్రొత్త నిబంధనకు వస్తే చాలామంది ఉన్నప్పుడు పౌలు గారి ప్రస్తావన తీసుకొచ్చా.
పౌలు గారి ప్రస్తావన తీసుకొచ్చారు.
పౌలు గారి దగ్గర రక్షించబడిన వాళ్ళు, సేవకు వచ్చిన వాళ్ళు, బలహీనంగా ఉన్న సేవకులు, బలపడిన వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ తిమోతి గురించి అంటాడు, నమ్మకస్తుడు, ప్రియమైన వాడు అని.
పౌలు గారి దగ్గర రక్షించబడిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు, బలహీనంగా ఉన్న సేవకులు చాలా మంది ఉన్నప్పటికీ తిమోతి గురించి నమ్మకస్తుడు వాడు అని తిమోతి
తిమోతిని గురించిన ప్రస్తావన మీకు ఇచ్చాను. మీరు అనొచ్చు, పాస్టర్ గారు వాళ్ళు సేవకు వచ్చే వాళ్ళు గనక సేవకుడి దగ్గర పరిచయం చేసి మెలకువలు నేర్చుకున్నారు.
మాస్టర్ గారు సేవకు వచ్చే వాళ్ళు కనుక సేవకు నేర్చుకున్నారు.
మేము విశ్వాసులం, ఆడేసిన గొంగలు ఆడ ఉంటుందిగా, మేము ఎంత చేసిన ఉపయోగం ఏముంది, మమ్మల్ని మెచ్చుకుంటారా, మాకేమైనా పదవులు ఇస్తారా, మాకేమైనా బహుమానాలు ఇస్తారా, ఏముండదుగా
విశ్వాసులు ఉపయోగం ఉంది, మెచ్చుకుంటారా, పదవులు ఇస్తారా, ఏముండదుగా
అని కొంతమంది పరిచర్యని చులకనగా ఎంచేవారు లేకపోలేదు.
అని కొంతమంది పరిచర్యని చులకనగా ఎంచేవారు లేకపోలేదు.
నిజమండి, సంఘంలో 100 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, 20 మంది ఉన్నా, 30 మంది ఉన్నా, వేల మంది ఉన్నా ఈ లెక్కల్లో చేరే వాళ్ళు కూడా ఉంటారండి.
నిజమండి, సంఘంలో 100 మంది ఉన్నా, 10 మంది ఉన్నా, 20 మంది ఉన్నా, 30 మంది ఉన్నా, వేల మంది ఉన్నా ఈ లెక్కల్లో చేరే వాళ్ళు కూడా ఉంటారండి.
మీరు అనుకో, మరీ దారుణంగా మాట్లాడకయ్య గారు, అట్ట కూడా ఎందుకు అనుకుంటారు అని మనం అనుకుంటాం, పిచ్చ ఆలోచన.
మీరు అనుకో మరీ దారుణంగా మాట్లాడకయ్య గారు అంటారు మనం అనుకుంటాం, ఆలోచన.
కానీ కొంతమందిలో సైతానుగాడు పరిచర్య మీద రివర్స్ ఆలోచన నూరు పోసేస్తాడు.
కానీ కొంతమందిలో మీద చేస్తాడు.
నేను ఎందుకు ఈ మాట చెబుతున్నా, నేను అనుభవపూర్వకం చెబుతున్నా, పరిశీలన చేసి చెబుతున్నా, పరీక్షించి చెబుతున్నా.
నేను ఎందుకు పరిశీలన చేసి చెప్తున్నా, పరీక్షించి చెప్తున్నా.
ఇటువంటి గుంపులో నీకు పరిచర్య చేసే మనసు కలుగుతుందంటే, పరిచర్య చేయాలని ఆశ నీకు కలుగుతుందంటే దేవుడు నీకు ఇచ్చిన భాగ్యం అని చెబుతా.
గుంపులో పరిచర్య మనసు కలుగుతుందంటే, పరిచర్య చేయాలని ఆశ కలుగుతుందంటే
దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కొంతమంది అది పాకి పనిగా, అది అసలు ఎంపిక రాని దానిగా చూసేవాళ్ళు లేకపోలేదు.
పనిగా అది అసలు ఎంపిక రాని లేకపోలేదు,
ఇటువంటి చూపుల్లో కూడా చూసేవాళ్ళు లేకపోలేదు. అలా పరిచర్య చేసే వాళ్ళు కూడా చీపుగా మాట్లాడే వాళ్ళు లేకపోలేదు,
లేకపోలేదు,
చీపుగా ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. నేను అంటాను, నువ్వు చేయపోయావు, చేసే వాళ్ళని నిరుత్సాహపరిచే డైలాగ్ నీ కాడ రాకుండా జాగ్రత్త పడు.
లేకపోలేదు. చేయపోయావు, చేసే వాళ్ళని జాగ్రత్త పడు.
ఎందుకంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటకు లెక్క చెప్పాలి.
ఎందుకంటే లెక్క చెప్పాలి, ఎక్కడ దేవునికి లెక్క చెప్పాలి.
ఎక్కడ? దేవునికి లెక్క చెప్పాలి. నీవు మాట్లాడే మాట బలహీనమై అవతల వ్యక్తిని బలహీనపరిచింది అనుకోండి, అతనిలో లోపాలు ఉన్నాయా, అయ్యా అటు చేయకూడదురా, నువ్వు చేసే దేవుని పనిరా, దేవుని పనిరా, దానికి ప్రతిఫలం ఇస్తాడురా, నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారా.
నీవు మాట్లాడే మాట బలహీనమై అనుకోండి, లోపాలు ఉన్నాయా, చేయకూడదురా, చేసే దేవుని పనిరా, దేవుని పనిరా, ప్రతిఫలం ఇస్తాడురా, రకాలు మాట్లాడతారా,
ఈరోజు కోడిగుడ్డు ఏకల్లాగే వాళ్ళు ఉన్నారండి.
ఉన్నారండి.
ఇప్పుడు నేను లైవ్లో మాట్లాడుతున్నానా, కొంతమంది ఈడేం మాట్లాడతాడా అని చూస్తుంటారు.
మాట్లాడుతున్నానా చూస్తుంటారు.
నాకు వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండి జనం బాగా చూపిస్తున్నాను అనుకోండి, ఇక ఇటు తిప్పి అటు తిప్పి అమ్మో మామూలు లేదే, జనాలు భలే ఏమారుతున్నాడే, అసలు వీడు ఏం చెబుతున్నాడు అని జాగ్రత్తగా చూసుకో.
ఉండి అనుకోండి, ఉన్నాడే ఉన్నాడు చూసి
ఎక్కడన్నా తడబడి ఎక్కడన్నా పుసుక్కుని అలా జారేమనుకో, అదిగో అన్నాడు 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 అన్నాడు, విన్నావా నువ్వు అన్నాడు, ఇదిగో లైవ్, ఇదిగో వీడియో చూడు
తడబడి ఎక్కడన్నా పుసుక్కున్న నువ్వు అన్నాడు చూడు
అని ఇప్పుడు ఒక ఆయన ఏకిపాడేస్తున్నారు.
అని పాడేస్తున్నారు.
ఏదో ఆయన ఒక ఆలోచనతో మాట్లాడేశాడు, ఇక పట్టుకొని అది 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 కాదు. ఇక మనం ఏం చేస్తాం? నువ్వు సంఘంతో మాట్లాడితే సంఘంతోనే మాట్లాడు, నువ్వు ప్రపంచం మొత్తం కనబడి మాట్లాడుతా, నువ్వు ఏది పడితే అది మాట్లాడితే మేము ఎట్ట వింటాం? మేము ఎట్ట ఒప్పుకుంటాం అండి? మా మనోభావాలు ఏమైపోతున్నాయి? మా మనోభావ దెబ్బతింటున్నాడండి, ఫీలింగ్ అయిపోతున్నాడు. కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి మేము. ఉసుకొని ఒక మాట జారేమనుకోండి లటక్కుని పట్టుకుంటున్నాడు ఒక్కొక్కడు. ఇదే ప్రోగ్రాం అయ్యింది. అంటే మన వాళ్ళలో కూడా కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. మేమేం తక్కువ తిన్నామా, మేమే రెచ్చిపోయి ఎలగబొడిచే వాళ్ళు ఎర్రబొడిచేలాగా కొన్ని మాటలే వదిలేస్తున్నాం. కొంతమందికి అవి పొడుచుకొస్తున్నాయి. అరే సంఘంలో చెప్పిన వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు పొడుచుకొస్తుంది. ఎవరు 24 అవర్స్ చర్చికి వచ్చే బిలీవర్స్కి కొన్ని కొన్ని మాటలు పాస్గా చెప్తే పొడుచుకొస్తుంది అంతే, ఎక్కలేని కోపం. మరి బయటోడికి రాదా? వచ్చేద్ది, తనకు భయం పడుతుంది. మేము ఎందుకు ఈ తెప్పలయ్యి అంటే ప్రపంచం అంతా చూద్దని మా మొఖాలు కాదు, మా బాడాయి. వచ్చే విశ్వాసులు కొన్ని కొన్ని ఇది నిద్రపోతుంటారు చెప్పేటప్పుడు. ఎట్లా మనకలాగే మధ్య మధ్యలో కునికేస్తుంటాం, అసలైన పాయింట్ మిస్ అయిపోద్ది. అసలైన పాయింట్ జాయింట్ మిస్ అయిపోద్ది, ఇక ఏం అర్థం కాదు, ఉలుకు పలుకు ఉండదు, ఏదో ఒకటి చెప్పుకోతాడు తెక్కలోడు అన్నట్టు చూస్తూ ఉంటాం తీరిగ్గా, ఎప్పుడు ముగిస్తే అప్పుడు పోదామని. అటువంటి వాళ్ళు కాస్త మళ్ళీ ఒకసారి వాక్యం వింటారని నా తెప్పలో. నేనైతే దానికోసం పెట్టే లైవ్, అంతేగా నాకు సబ్స్క్రైబర్లు యోవర్లు మానిటైజ్ చేసుకొని ఇది కూడా దేవుని పనిలో ఒక భాగమే అనే వ్యవహారం కొరకు నేను చేయలే. నా గోవిందపురంలో ఒక చిన్న సంఘం ఉంది, ఆ సంఘంలో విశ్వాసులు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళు ఎంత వాళ్ళు అంటే నిద్రపోయే బ్యాచ్ అనమాట. అందుకని మధ్యలో ఒక లైవ్లో చెప్తున్నా వాళ్ళ పేర్లు, వాళ్ళ వ్యవహారం. కనుక నా బాధ బోధ అర్థం చేసుకోండి అయ్యా బయట వాళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాదుగా, మరి బయట వాడికి అర్థం చేసుకోవాలిగా. నిజం. ఆడేమో ఏం పాస్టర్ గారు అంత సౌండ్ పెడతాను అని నేను ఆలోచించి చించి ఒక మాట చెప్పి, అయ్యా నీకు దండం పెడతా కానీ అసలు బాక్సులు ఏ పెట్టను, సిస్టమ్ ఏ పెట్టను, నేను నిదాన వాక్యం చెబుతా. ఎంత గోల చేస్తుంటే నీకు నిద్ర పడతలేదు కానీ చర్చిలోకి వచ్చే మా వాళ్ళు కమ్మగా నిద్రపోతున్నారా, నీకు దండం పెడతాను లేపన్నా. అయ్యగారు మన సంఘానా అన్నారు, నీ తిప్పలు నువ్వు పడు అని మరలా మరలా రాలే నా కాడికి. ఎంత గోల చేస్తుంటే మీకు నిద్ర పడుతుంది. అలవాటు పడిన దోమ ఆలౌట్ మీద కూర్చున్నట్టు అలవాటు పడిపోయారు ఒక్కొక్కరు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మన వారం ఒక ఆమె ఆ బాక్స్ ఆనుకొని నిద్రపోతుంది మహా తల్లి. ఏసు రక్తం ఏ చేయమే, ఏం మాట్లాడే పనులు ఏంది, అంత నిద్ర వస్తుందా? నిద్ర టైం పెట్టుకోండి.
పెట్టుకోండి.
దేవుడికి స్తోత్రం.
స్తోత్రం.
నేను చెప్తున్నాగా, మిమ్మల్ని 24 గంటలు నిద్రపోనిచ్చి తీసుకొచ్చి కూర్చోబెట్టినా నిద్రపోతారు మీరు, అంతే.
చెప్తున్నాగా నిద్రపోనిచ్చి నిద్రపోతారు, అంతే.
శరీరతత్వం అది.
తత్వం అది.
సాకులు చెప్పక
చెప్పక
నేను అధ్యయనం చేసి మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నా.
24 గంటలు ఓరకని ఇంటికాడ నిద్రపోయినా ఇంకా బాగా అలిసిపోతావు పనికి వెళ్ళిన దానికంటే.
పోయినా కలిసిపోతావు దానికంటే బలహీనం, కానీ
మన శరీరం బలహీనం, కానీ మన ఆత్మ బలంగా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్త మనసు పెట్టండి.
పెట్టండి.
మనం నమ్మకత్వాన్ని కనపరిచే వారుగా ఉండాలి.
మనం వారు ఉండాలి,
నమ్మకంగా దేవుని నిలబడాలి.
నిలబడాలి,
పరిచయలో నమ్మకస్తులుగా ఉండాలి. నువ్వు చేసేది మీ ఆసామి ఇంట్లోనో నీకు డబ్బులు ఇచ్చే వాళ్ళ ఇంట్లోనో కాదు.
చేసేది ఇంట్లోనో కాదు,
ఎవరింట్లో తెలుసా? ఇది దేవుని ఇల్లు, తండ్రి ఇల్లు, దేవుని ఇల్లు, తండ్రి ఇల్లు.
దేవుని ఇల్లు, తండ్రి ఇల్లు, దేవుని ఇల్లు, తండ్రి ఇల్లు,
నీ తండ్రి ఇంట్లో నువ్వు పనిచేస్తున్నావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ బాధ్యత, నిన్ను కన్న తండ్రి, నీకు రూపాన్నిచ్చిన తండ్రి, నిన్ను రోజు కాపాడుతున్న దేవుడు.
బాధ్యత తండ్రి, తండ్రి, దేవుడు, దేవుడు, దేవుడు
నువ్వు మనుషులు ఎదురు చేయట్లేదు పరిచర్య, దేవుని ఎదురు చేస్తున్నావు, దేవుని ఎదురు చేస్తున్నావు.
చేస్తున్నావు, చేస్తున్నావు.
కనుక ఆ పరిచర్యకు తగిన ప్రతిఫలం మనం చూస్తాం. ఏంటది? యిర్మీయా పుస్తకం 33:22
22
చదవాలి.
చదవాలి.
నేను విస్తరింపజేస్తాను అంటే దేవుని ఆశీర్వాదం మన కుటుంబాల మీద, మన జీవిత పోకడలో ఉన్న లోపాలను బట్టి, దోషాలను బట్టి ఏలే ఆ శపితమైన అనుభవాలు విరిగి మనం ఆశీర్వాదకరమైన పాత్రలుగా మారుతాం.
ఆశీర్వాదం మీద వాళ్ళు తిరిగి
దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని మందిరంలో, దేవుని ఇంట్లో పనిచేసే వ్యక్తి దీవించబడతాడు. అది ఎక్కడి దాకా దీవెనా? నీ వరకే కాదు, తరతరాలుగా ఆ దీవెన మన పిల్లల మీద, మన వంశం మీద నిలబడుద్ది.
కాదు,
అంత ఆశీర్వాదం దేవుని పరిచర్యలో దాచబడింది.
దాచబడి
మనం పరిచర్య చేస్తే మన పిల్లల్ని దేవుడు దీవిస్తాడు. అబ్రహాము దశంభాగం మెలికేసెదెక్ కడితే, మెలికేసెదెక్కి రొట్టె ద్రాక్షరసం ఇచ్చిన ఆ దైవజనుడికి తన దగ్గర ఉన్న ఆ దేవుని భాగం అంతా కట్టేపాడికి బైబిల్లో రాయబడిన మాట తెలుసా?
దైవజనుడికి వాడికి తెలుసా,
4 తరమైన లేవి తరాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అంటే 4 తరాలు ఆశీర్వాదం వెళ్ళిపోతుంది.
పోతుంది.
నువ్వు దేవునికి కానుకిస్తేనే, దేవుని భాగం దేవునికి ఇస్తేనే 4 తరాల ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
దేవుని ఇంట్లో దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుని పనిలో పాలు పొందడం, నీ తరాల మీద పనిచేసే శాపాన్ని విడిచి దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అది ఎంత భాగ్యంగా ఎంచబడిందో, దాన్ని లేవి గోత్రికులు ఎలా పొందుకున్నారు మీకు చెప్పాను.